కాళేశ్వరం రిపోర్టు స్టే అవసరం లేదని హైకోర్టు కాళేశ్వరం రిపోర్టుపై మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని చెప్పి హైకోర్టు ధర్మాసనం తెలిపింది పబ్లిక్ డొమైన్లో నివేదిక ఉంటే దాన్ని తొలగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిటీ ఇచ్చిన నివేదికను రద్దు చేయాలంటూ కేసీఆర్ హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్లపై హైకోర్టు విచారణ జరిపింది కమిషన్ నివేదికపై ప్రభుత్వ నిర్ణయాన్ని ధర్మాసనానికి సమర్పించారు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కాళేశ్వరం నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించిన తర్వాతే నివేదికపై ముందుకు వెళ్తామని ధర్మాసనానికి తెలిపారు ఆ తర్వాతే బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు కమిషన్ నివేదికను వెబ్సైట్లో అప్లోడ్ చేయడాన్ని హైకోర్టు తప్పుపట్టింది నివేదిక వెబ్సైట్లో ఉంటే వెంటనే తొలగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది కౌంటర్ దాఖలకు ప్రభుత్వం కమిషన్కు మూడు వారాల సమయం ఇచ్చింది ప్రతివాదులు కౌంటర్పై జవాబి ఇవ్వడానికి పిటిషనర్లకు వారం గడువు ఇచ్చింది హైకోర్టు అసెంబ్లీలో చర్చించిన తర్వాత బాధ్యులపై చర్యలుంటాయని ఏజీ చెప్పినందున మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాల్సిన అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది అసెంబ్లీలో చర్చించినగర్ తీసుకుంటారా ముందు తీసుకుంటారా అంటే గవర్నమెంట్ ఈ రోజు రిటర్న్లు ఇచ్చింది మేము అసెంబ్లీలో చర్చించిన తర్వాత పీసీ అధికారాలపై ధర్మాసనం స్టడీ చేసే అవకాశం ఉందన్నారు హైకోర్టు అడ్వకేట్స్ ఒక వ్యక్తి మీద ఆరోపణలు ఉన్నప్పుడు ఆయన పిలవాలా వద్దా లేకపోతే ఆ యొక్క కమిషన్కు ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాలు ఏంటి ఇవన్నీ సరిగ్గా చూడేసి ఇవన్నీ చూసిన తర్వాత ఫైనల్ గా ఒకసారి ఎగ్జామిన్ చేసిన తర్వాత మేము దీని మీద నిర్ణయం తీసుకుంటామని స్టే ఇవ్వటానికి నిరాకరించింది ఫైనల్ హియరింగ్ తర్వాత కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై హైకోర్టు ఎలాంటి తీర్పిస్తుంది అన్నది సస్పెన్స్గా మారింది